మీరు ఏ రత్నాన్నైనా పరీక్షించినట్టయితే అందులో ఏ తప్పు లేకుండా ఏ రత్నమూ ఉండదు. కానీ ఒకవేళ అది మన మనసులో దాగి ఉంటే ఇక ప్రత్యేక రత్నాలు మనకి సర్వశ్రేష్టంగా ఉంటాయి. మీరు ఆలోచించినట్టయితే ఈ ప్రపంచంలో అలాంటి జీవి ఏదీ లేదు పాము కంటే మించిన విషం కలిగినది. కానీ మీరు ఆలోచించినట్టయితే అలాంటి జీవి ఏదీ లేదు పాము కంటే ఎక్కువ సరళమైనది. అది కేవలం దాని దారిలోనే వెళ్తూ ఉంటుంది, కావాలని ఎవ్వరికీ హాని తలపెట్టదు. అదేవిధంగా మనిషి కూడా. ఒకవేళ మనిషికి అవసరం లేకపోతే తను గుణవంతుడు కానే కాలేడు. కానీ ఒకవేళ కోరుకుంటే అప్పుడు ప్రతి ఒక్క వ్యక్తిలోనూ ఏదో ఒక విశేష గుణం ఉండే ఉంటుంది. కానీ విషయం ఏమిటంటే అది కేవలం మీ దృష్టికోణంలో ఉంటుంది. అందుకే మీరు మీ జీవితంలో మనిషిని చేతకాని వాడిలా తయారు చేయకండి. ఎందుకంటే మనిషి ఏమీ వస్తువు కాదు, మనిషి ఆత్మధారణ కలిగి ఉంటాడు. బహుశా వారు మీ వ్యవహారం వల్ల మారిపోవచ్చు కూడా. ఇతరులను కూడా మన అనుకొని దగ్గర చేసుకోండి. కేవలం ప్రేమ భావంతో మెలగండి. రాధాకృష్ణ.